ఉప్పలపాటి నారాయణ గారు తీసిన వసంత కోకిల సీరియల్ అది నేను మామూలుగా మన వక్కంత వంశీ ఉన్నాడు కదా అతను నేను శివాజీ రాజా మన శివాజీ శివాజీరాజా నేను రాజా మన కిషోరు వాళ్ళ బామర్ది బ్రహ్మాజీ అవతి ప్రసాదు హరిప్రసాద్ మేమందరం ఒక చోట కలిసి మధు ఫిలింస్ ల్యాక్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ కలిసి వాళ్ళం మా ఇంటి దగ్గరే అదొక అడ్డలాగా ఆ పరిచయం తోటి వక్కంత వంశీ కూడా పరిచయం అయ్యాడు మేము అందరం స్నోకర్స్ ఆడుకునేవాళ్ళం ఓకే ఇట్లా పలానా నేను ఒక సీరియల్ చేయడానికి రామచంద్రపురం వెళుతున్నా అని చెప్పాడు వంశీ ఎవరు డైరెక్టర్ అని అడిగాను మామూలుగా అడిగాను అంటే ఉప్పబనారాయణ గారు చెప్పాడు ఓహో అవునా ఆయన బాగా పరిచయం నాకు నేను అడిగాను ఊరికే అడిగాను చెప్పు చాలా రోజులు అయింది కలిసే జస్ట్ అడిగానని చెప్పాను అలాగే అలాగే బావా అన్నాడు బావా అంటాడు అలాగే అన్న వెళ్ళాడు మేము ఆఫ్టర్ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నాకు ఫోన్ కాల్ వచ్చింది నేను చెన్నైలో ఉన్నాను అనమాట ఆ రోజు ఎందుకో ఫోన్ కాల్ చేశాడు అన్న నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దేసుకొని నువ్వు రామచంద్రపురం వచ్చేసి నైట్ బయలుదేరి అన్నాడు ఎందుకో అన్నాను ఉప్పుపాడి నాన్న గారు చెప్పాను జస్ట్ నువ్వు అడిగావా నేను అయితే ఒక క్యారెక్టర్ ఉందండి తెల్లు అంటే నేను క్యారెక్టర్ అడిగాను అని అన్న అంటే అంటే మీరు ఇక్కడ ఒక విషయం చెప్పాలి ఏమనుకోవద్దు ఛానల్లో ఊరికే సరదా చెప్పాలా చెప్పండి ఎప్పుడు నేను నాన్నగారు క్యారెక్టర్ నేను ట్రై చేయొచ్చు కదా నువ్వు అని అడిగేవారు నాన్నగారు అడిగేవారు ఏదైనా ట్రై చేయరా ఏదైనా క్యారెక్టర్స్ అని అడిగేవారు అంటే మా మదర్ అడిగేవారు అన్నమాట వాళ్ళు ట్రై చేయమంటే నువ్వు చెప్పొచ్చు కదా అనేది చెప్పొచ్చు కదా నేను చెప్తే గిరిబాబు గారు అబ్బాయి అని చెప్పి ఒక సినిమా ఇస్తారే రెండో సినిమా ఎవరు ప్రూవ్ చేసుకుంటే రెగ్యులర్ నాకు ఎవరు చెప్పారు అని అడిగారు అంట మా మదర్ని అట్లా నాన్నగారు అట్లా నాన్నగారు అంటే కరెక్ట్ కదా అనిపించింది ంగారు చెప్పింది సరే అట్లా ఆ టైంలో వీడు ఫోన్ చేసి మన ఒక్కంత ఉంశ ఫోన్ చేసి రమ్మన్నాడు అర్జెంటుగా రాను అప్పుడు నైట్ నైట్ బయలుదేరి వెళ్ళాను సరే పిలిచారు కదా ఊరికే కలిసి ఏంటి అని అడుగుదాం ఆ మంచి క్యారెక్టర్ ఉంది రవి గారు మీరు చేయాలి అని సరే సార్ మీరు పిలిచారు కదా చేయమంటే చేస్తాను సార్ అన్న చేయండి అని చెప్పి అది చాలా పెద్ద సక్సెస్ అయ్యింది అవును పెద్ద హిట్ అప్పట్లో పెద్ద వ్యాపారవేత్తగా ఎవరు ఆ సినిమా ఐ మీన్ ఆ సీరియల్ ప్రొడ్యూసర్ ఎవరు అనుకుంటున్నారు తెలియదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన అప్పటికి వ్యాపారవేత్త వారు చేసిన సీరియల్ వసంత ఓకే సరదాగా ఆయనకి అంతే జస్ట్ ఆయన ప్రొడ్యూస్ చేశారు ఎప్పుడు లేదు సరదాగా వాళ్ళ సిస్టర్ కన్సన్ లాగా చేశారు నాకే ఆశ్చర్యం వేసిన తర్వాత ఏంటి సార్ మీరా అప్పటి వసంత గోవిల్ ప్రొడ్యూసర్ మీరా మీరా ఇది మీరు రాజకీయం అది ఏంటి సార్ చాలా స్టన్నింగ్ గా ఉంది నాకు అని అనేవాడిని నవ్వారి అట్లా ఆ సీరియల్లో నాకు కృష్ణ భగవాన్కి రాజీవ్ కనకాలకి శ్రీనివాసరెడ్డికి నలుగురు మంచి బ్రేక్ వచ్చింది ఓకే చాలా పెద్ద బ్రేక్ సిరియల్ టౌన్ కోకి చాలా చాలా సెలబ్రిటీడ్ చాలా పెద్ద హిట్ అనమాట అందులో కృష్ణ కృష్ణభగవన్ మెయిన్ క్యారెక్టర్స్ కృష్ణభగవన్ అయితే నందేవాడు కూడా వచ్చింది ఓకే మా రెండు క్యారెక్టర్స్ బాగా ట్రావెల్ అయ్యినాయి ఆల్మోస్ట్ థౌసండ్ ఎపిసోడ్స్ అబ్బా ఆ మూడు సంవత్సరాలు అది ఇప్పుడు అనుకుంటే అది నేనే చేశాను అనిపిస్తుంది కదా మరి అట్లా టూ థౌజండ్ ఇయర్ వరకు టూ థౌజండ్ వన్ వరకు ఆ సీరియల్ చేయడం జరిగింది ఆ తర్వాత మరి ఏంటో తెలియదు ఒకరోజు ఫోన్ వచ్చింది మన రాము మేనేజర్ ఉన్నాడు రామ్ ప్రసాద్ అర్పించారు రామలింగేశ్వర గారిది ఎన్ రామలింగేశ్వర గారిది ఆ కంపెనీ నుంచి ఫోన్ చేసి ఆ రవివ గారు నేను రాము అండి మేనేజర్ ఏంటండి అన్న అది డేట్స్ నెక్స్ట్ మంత్ కానీ పై మంత్ కానీ ఎస్టిమేట్ స్టార్ట్ అవుతుంది ఆ డేట్స్ కావాలి నేను అప్పటికి నాన్నగారు చూస్తున్నారు డేట్స్ నాన్నగారు చూస్తున్నారండి డేట్స్ మీ నాన్నగారికి ఫోన్ చేయాలి కాదండి మీ డేట్స్ అండి అన్నాడు నా డేట్స్ ఏ సినిమా కన్నా అంటే కృష్ణవంశీ గారు హీరో డైరెక్టర్ గారు అండి హీరో మహేష్ బాబు గారు అండి సోనాలీ బెంద్రి హీరోయిన్ అండి రానుగారు ప్రొడ్యూసర్ అండి అన్నాడు ఇవ్వడో మాకు చేస్తున్నాడు నువ్వు రాము అని అడిగా అంటే నేను సార్ నేను రాము సార్ నీ నెంబర్ చెప్పు సారీ నేను మళ్ళీ చేస్తాను ఫోన్ అన్న అప్పుడు అంటే ఈ నెంబర్లు ఉండేవి కదా మొబైల్స్ లేవు ఫోన్లు కూడా ఈ డిస్క్లు ఉండేవి కదా కదా ల్యాండ్ లైన్స్ నెంబర్ చెప్పాడు వెంటనే ఫోన్ పెట్టేసి మళ్ళీ చేశాను అనే ఫోన్ తీసాడు కొంత నమ్మకం వచ్చింది నేను కృష్ణవాసు గారు నన్ను పిలిచారా నా క్యారెక్టరా నేను కానీ నన్ను పిలవడం ఏంటి అని చెప్పి అనుకున్నాను రేపు ఉదయం ఒకసారి రెండు సార్ ఉన్నారు సరే వెళ్ళాను కృష్ణనగర్లో ఆఫీస్ అనమాట అదే మన కమలాపూర్ కాలనీలో ఓ ఆర్టిస్టులు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు మొత్తం వందల మంది ఉన్నారు వెహికల్స్ వెహికల్స్ లోపలికి వెళ్ళి రాముగారు సార్ సార్ మీకోసం వెయిట్ చేస్తాం సార్ ఉన్నాను నేను చెప్పి లోపలికి డైరెక్ట్గా చెప్పారు అనమాట లోపలికి వెంటనే ఒక నిమిషంలో పిలిచారు లోపలికి కృష్ణవంశ్రీ గారు లోవలకి కూర్చున్నాను ఆయన అలా చూస్తా అనమాట ఏంటి సార్ సిగ్గేస్తుంది సార్ అలా చూస్తున్నాను నన్ను అన్న అమ్మాయిల్లో చూడాలి అండి నేను గొడవ కడదా అన్నాడు ఆయన సార్ ఓ మంచి క్యారెక్టర్ ఉంది పెద్ద ఎక్కువ సీల్లు ఉండవు మూడు నాలుగు సీలు ఉంటాయి చేస్తావా అన్నది సార్ తను చెప్పినంత నిజమేనండి అన్న ఎందుకు డౌట్ వస్తుంది నీకు మహేష్ బాబు గారే హీరో సోనాలి బెంద్రి గారు హీరోయిన్ మిగతా కాస్టింగ్ మొత్తం పెద్ద పెద్ద పెద్దవాళ్ళు లక్ష్మి లక్ష్మీ గారి దగ్గర నుంచి మొత్తం అందరూ మామూలుగా లేదు నాకు నాగబాబు గారు అందులో లేని వాళ్ళు లేరు నాకు ఏం అంటే బుర్ర పని చేస్తుంది కానీ ఒక ట్రాన్సిట్ లో ఉన్నాను అనమాట నేను సరే సరే మంచి క్యారెక్టర్ నాలుగైదు సీన్లు వస్తాయి మీతో మీ డైరెక్షన్ రెండు సీల్లు చేసినా చాలు సార్ చెప్పాను కదా నేను నాలుగు సీల్ వస్తాను నేనంటే రెండు సీల్లు అంటే అంటే సరదాగా ఏదో హేది కట్ చేయించురా అన్నారు చేశాను క్యారెక్టరైజేషన్ చెప్పారు వెళ్ళాను ఆ మురారి సినిమా చేశాను అంటే చేసిన వాళ్ళు దాదాపు థర్టీ ఫైవ్ డేస్ ఏమైనా చేశాను అందరూ అంటే ఆ సినిమాకి ఓ పెద్ద ఏంటి ఏమంటారంటే ఒక ఇరవై ముప్పై కార్లు అన్నమాట డైలీ పికప్ లు మీరు చూసే ఉంటారు సినిమా మొత్తం ఫ్యామిలీస్ పది ఫ్యామిలీస్ పిల్లలు ఏనుగు అదొక ఉత్సవం రోజు ఒక జాతరలానకరామగౌడ స్టూడియోలో ప్యాలెస్ అవును మీకు తెలియదు సినిమా జర్నలిస్ట్ సో ప్రతిదీ తెలుసు మీకు సో అట్లా ఆ సినిమా చేయడం జరిగింది అనమాట అప్పుడు అంటుండేవాడు అనమాట ఆ నువ్వు డేట్ లకుో అనేవాడు మనం చనిపోయిన లక్ష్మీపేత పాపం చాలా ఇష్టపడేవాడు నన్ను లక్ష్మీపద అంటుండేవాడు ఎప్పుడు మీకు మేనేజర్ని పెట్టుకునే టైం వచ్చింది అండి అంటాడు ఊరుకోండి బలే అండి అనే ఉన్నాడు నేను కూడా అట్లా అట్ల మురారి సినిమా కంప్లీట్ అయింది ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ ఓకే కానీ సినిమా రావట్లేదు రెండు నెలలు అవుతుంది మూడు నెలలు అవుతుంది ఎవడో పిలవడేంటి ప్రతి ఒక్కడు మనల్ని మేనేజర్ని పెట్టుకోవాలన్నారు అదే అన్నారు ఇది అన్నారు సినిమా థియేటర్కి చూసేవాడి అందరితో పాటు మన క్యారెక్టర్ వచ్చినప్పుడు ఇలా చూస్తున్నాడు ప్రేక్షకులు రియాక్షన్ ఏంటంటే అంతా చాలా సీరియస్గా చూస్తుండేవాళ్ళు వాళ్ళు బాబు ఇలా ఉంది బయటకు వచ్చినప్పుడు కూడా నన్ను చూసి అనేవాళ్ళు అంతేగాని దగ్గరకు వచ్చి పలకరించేవాళ్ళు కాదు ఎవరు ఏంటబ్బా ఇది అసలు ఎవరు అప్లాజ్ లేదు పాడు లేదు ఏం లేదు చూసేసి ఇలా చూసి భయపడి వెళ్ళిపోతున్నారని చెప్పాను ఆ తర్వాత తెలిసింది నాకు అది క్యారెక్టరైజేషన్ దెబ్బ అని ఓకే ఆ క్యారెక్టర్ అంత ఇంపాక్ట్ పడింది జనాల మీద ఎగ్జాక్ట్లీ సో దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కూడా భయపడే అంత ఇమేజ్ ఇంపాక్ట్ ఆ క్యారెక్టర్ క్రియేట్ అయ్యింది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन